ఇన్ కేసు ఈ మోడల్లో కాకుండా ఇంకేదైనా మీ దగ్గర మీ మైండ్లో ఏదైనా ప్లానింగ్ ఉండి ఇలా కట్టుకుంటాను ఓపెన్ ప్లాట్ తీసుకొని అని అనుకుంటే మాత్రాన వేకెంట్ ఉన్న ఓపెన్ ప్లాట్ తీసుకొని మీ చాయిస్ ప్రకారం, మీ ఎలివేషన్ ప్రకారం, మీ క్వాలిటీ తోటి కూడా ఇక్కడ కట్టియడానికి మనం రెడీగా ఉన్నామండి. So immediately open plot book చేసుకోండి. లేదు అనుకుంటే మాత్రాన ఇదే independent house కావాలి అనుకుంటే వేకెంట్లో ఉందండి, బుక్ చేసుకోవచ్చండి. ఈరోజు మనం చూస్తున్న ఇండిపెండెంట్ ప్రాపర్టీ అండి, కుందన్ విలేజ్లో మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్రాజెక్ట్లో ఇండిపెండెంట్ హౌస్ని చూస్తున్నాము. ఇక్కడ మనకు ఆల్రెడీ చాలామంది నివసిస్తున్నారండి, ట్వంటీ ఎయిట్ ఫ్యామిలీస్ నివసిస్తున్నారు. అలా కాకుండా మనకు ఓపెన్ ప్లాట్ కావాలి అనుకున్న మనం తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ ప్రాపర్టీని చూస్తున్నామండి. ఇది వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఉందండి. థర్టీ ఫీట్ వైడ్ రోడ్ తోటి, సీసీ రోడ్ తోటి ఉందండి. దీంట్లో మనము ఎంటర్ అయిన గేట్ నుంచి లోపలికి వెళ్ళే వెళ్ళిన వెంటనే ఒక కార్ పార్కింగ్తో పాటు టూ బైక్ పార్కింగ్స్ అనేటివి ఇవ్వడం జరిగిందండి. ఫ్రంట్ అండ్ రైట్ సైడ్లో మనకు స్టెప్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. దాని కింద ఒక అవుట్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. I mean wash area wash area అనేది ఇవ్వడం జరిగింది. అలా మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అండి మనకు ఆపోజిట్ డైరెక్షన్లో మనం మెయిన్ డోర్ నుంచి టీవీ యూనిట్ అనేది గమనించవచ్చండి మనము. ఇది కంప్లీట్గా మనకు రెడీ టు పొజిషన్లో ఉందండి. అలాగనే మనము రైట్ సైడ్కి చూసినట్లయితే ఫస్ట్ బెడ్రూమ్ని చూస్తున్నాము. దీంట్లో మనకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి నేను మీకు అటాచ్ బాత్రూమ్ అనేది చూపిస్తానండి, ఎంత స్పేషియస్గా వచ్చిందనేది. దీంట్లో చూడొచ్చు మనకు గీజర్ పాయింట్, అదేవిధంగా మనకు ఎగ్జాస్ట్ పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సెకండ్ బెడ్రూమ్ వైపు వెళ్తున్నాము. ఓపెన్ కిచెన్ అనేది మనం ఆపోజిట్లో కూడా గమనించవచ్చండి. ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. చిమ్నీ పాయింట్ అనేది వెంటిలేషన్ కోసం మనకు విండోతో పాటు ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగిందండి. మనకు ఇక్కడ మనం చూస్తున్నాము ఇది మనకు కామన్ వాష్ ఏరియా అండి. కామన్ వాష్ ఏరియాలో మనకు గీజర్ పాయింట్తో పాటు మనకు వెంటిలేషన్ కోసం విండోతో పాటు మనకు ఒక ఎగ్జాస్ట్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనం చూస్తున్నాము కదా, ఇది మనకు హాల్ అండి. సో ఇప్పుడు మనం చూడబోతున్నామండి సెకండ్ బెడ్రూమ్ అండి. థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అనేది రావడం జరిగిందండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. సెకండ్ బెడ్రూమ్ని ఇప్పుడు మనం విజిట్ చేస్తున్నాము. దీనికి కూడా వెంటిలేషన్ కోసం ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం అవుట్ కారిడార్ని వెళ్దామండి. అవుట్ కారిడార్ నుంచి మనం చూస్తున్నాము ఇది టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. సో ఈ వెంచర్లో చూడండి ఎంత చక్కగా డిజైన్తో కూడిన మనకు ఫార్మ్స్ కానివ్వండి, చెట్లు కానివ్వండి, పూలు కానివ్వండి, చాలా అంటే చాలా బాగా డిజైన్గా చేశారండి. దీంట్లో మనము ఓపెన్ ప్లాట్ తీసుకోవాలి అన్నా తీసుకోవచ్చు, లేదంటే మనం కన్స్ట్రక్షన్ హౌజే కావాలి రెడీ టు మూవ్ అంటే అలా కూడా తీసుకోవచ్చండి. లేదు అనుకుంటే మాత్రమే మీరు డైరెక్ట్గా నేనే కట్టుకుంటాను, నాకు ఓపెన్ ఓపెన్ ప్లాట్ కావాలి అంటే అలా తీసుకోవచ్చు. మనకు ఒక అవుట్ వాషింగ్ ఏరియా అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ వాషింగ్కి మనకు మనం మేడ్స్ బయట నుంచి బయటికి వచ్చి వాష్ చేసి వెళ్ళిపోయే విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూరా టోటల్గా మనకు ఓపెన్ కారిడార్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది వెంటిలేషన్ కోసం స్పెషల్గా మనము ఆలోచించుకొని ఇలా ప్లాన్ చేయడం జరిగిందండి.
రెండు ఇండ్ల మధ్య మనకు వెంటిలేషన్కి స్పేస్ కావాలి అన్న ఉద్దేశంతో టోటల్గా ఇంటి చుట్టూరా మనకు స్పేస్ అనేది ఓపెన్ కారిడార్ అనేది బయట వదిలేయడం జరిగిందండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. సరే, దీని కాస్ట్ ఎంత అంటున్నారండి?
Sixty five lakhs.
Sixty five ల్యాక్స్లో one thirty three square యార్డ్స్లో వస్తుందండి. సో చాలా మంచి లొకేషన్లో ఉందండి, పీస్ లొకేషన్లో ఉందండి. ఇమీడియట్లీ బుకింగ్ చేసుకోవచ్చండి. ఇన్ కేసు ఈ మోడల్లో కాకుండా ఇంకేదైనా మీ దగ్గర మీ మైండ్లో ఏదైనా ప్లానింగ్ ఉండి ఇలా కట్టుకుంటాను ఓపెన్ ప్లాట్ తీసుకొని అని అనుకుంటే మాత్రాన వేకెంట్ ఉన్న ఓపెన్ ప్లాట్ తీసుకొని మీ చాయిస్ ప్రకారం, మీ ఎలివేషన్ ప్రకారం, మీ క్వాలిటీ తోటి కూడా ఇక్కడ కట్టియడానికి మనం రెడీగా ఉన్నామండి. So immediately open plot book చేసుకోండి. లేదు అనుకుంటే మాత్రాన ఇదే independent house కావాలి అనుకుంటే వేకెంట్లో ఉందండి, బుక్ చేసుకోవచ్చండి. ఇలా కాకుండా ఇంకేదైనా ఏదైనా ప్లాన్ చేసుకుంటాను నేను అపార్ట్మెంట్ అంటే కూడా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. ఓపెన్ ప్లాట్ తీసుకోవచ్చు, independent houses తీసుకోవచ్చండి, రెడీ టు మూవ్ తీసుకోవచ్చండి. లేకుంటే నేనే కట్టుకుంటా కట్టుకుంటాను లేదా కట్టించుకుంటాను అంటే అలా కూడా కట్టించుకోవచ్చండి. సో ఇది టోటల్గా వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఉందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ని చూస్తున్నామండి.
మట్టి.
ఓపెన్ కిచెన్ డైనింగ్ ఏరియాతో పాటు మనము కామన్ వాష్ ఏరియాని చూస్తున్నామండి.
మళ్ళీ.
ఇది టీవీ యూనిట్ అండి అండ్ హాల్ అండి. ఇప్పుడు ఇది మనం చూస్తున్నది ఫస్ట్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్ బాత్రూమ్తో ఉంది. దీన్ని మనం మాస్టర్ బెడ్రూమ్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇది మనకు కార్ పార్కింగ్ ఏరియా. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ ఫ్రంట్ అండ్ రైట్ సైడ్లో, దాని కింద ఒక వాషింగ్ ఏరియా అనేది రావడం జరిగింది. ఎలివేషన్ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారండి మనకు. ఆల్రెడీ దీంట్లో ట్వంటీ ఎయిట్ ఫ్యామిలీస్ నివసిస్తున్నారండి.